హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. ఇంకా సండే మార్నింగ్ అయితే అస్సలు మీరు ఊహించరు నేను ఏ టైంకి లేచానో తెలుసా? 8:30 అయిపోయిందండి. సడన్గా నేను మా వారికి మెలకువ వచ్చేసిందంట. ఏంది వెలుతురుగా ఉంది అని చెప్పేసి మా వారు ఫోన్ చేసేసరికి 8:30 అయిందంట. 8:30 అయింది అని చెప్పేసి నన్ను కంగారుగా లేపేశారనమాట. ఇంకా అలా 8:30కి లేచానండి. 8:30కి లేచి అప్పుడు ఏం వంట చేస్తాను చెప్పండి? మా వారు 8:30కే వెళ్ళిపోతారు కదా! 8:30కే లేచాను. ఇంకేం వంట చేస్తాను? ఏం వంట చేయలేదు. ఇంక మా వారన్నారు, కంగారు పడకు, ఏం వంటొద్దు. నైట్ రైస్ ఉంది కదా! అది లెమన్ రైసో, ఎగ్ ఫ్రై రైసో చేసేసి బాక్స్‌లో పెట్టు బ్రేక్‌ఫాస్ట్‌కి. మధ్యాహ్నం లంచ్ బయట చేస్తాను అని అన్నారనమాట. ఇంక అందుకని లేచి అప్పటికప్పుడు టీ అయితే పెట్టి మా వారికి ఇచ్చేసాను. నేను తాగేసాను. తర్వాత ఇంకా ఉన్న రైస్ అయితే ఇంకా లెమన్ రైస్ చేసి ఇచ్చేసాననమాట. మా వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్‌గా టైం వచ్చేసి మాత్రం నేను వీడియో షూట్ చేసింది 10కి అనమాట. ఇంకా జష్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాడనమాట. ట్యూషన్ అయితే మానిపిచ్చేసాను అని చెప్పాను కదా! ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి చదువుకుంటూ ఉన్నాడనమాట. చిన్నోడేమో బెడ్‌రూమ్‌లో చదువుకుంటూ ఉన్నాడు. చిన్నోడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళరా అంటే, నేను వెళ్ళను మమ్మీ, నేను ఇంట్లోనే చదువుకుంటాను అన్నాడు. సరే అని చెప్పేసి వాడిని బెడ్‌రూమ్‌లోకి పంపించేసి చదువుకోమన్నాను. జష్ ఏమో అటు వెళ్ళిపోయాడు. నేనేమో హాల్‌లో ఉండి ఇప్పుడు చూసారు కదా! ఇంకా అల్లం వెల్లుల్లి అయితే పొట్టు తీస్తున్నాను. నిన్న నైట్ కొంచెం తీసానండి. నేను వీడియో షూట్ చేయలేదు కానీ నైట్ మా వారు వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సాటర్డే రోజు 10 అయిపోయింది. ఇంకా తను వచ్చే వరకు ఖాళీగా ఏం చేయాలని చెప్పేసి ఏదో ఒకటి ఫోన్ చూసుకుంటూ ఇంకా వెల్లిపాయలైతే పొట్టు తీసాను కొన్ని. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. కొన్ని ఇప్పుడు లేవంగానే ఇప్పుడు మా వారు వెళ్ళిపోయిన తర్వాత రైస్ పెట్టేసాను. ఇంకా రైస్ పెట్టి ఇంకా అది అవుతూ ఉన్నది. ఇక్కడ నేను ఇంకా వీడియో ఏదో వీడియో కాదు, ఏదో మూవీ చూసుకుంటూ అయితే నేను ఇంకా ఎల్లిపాయలు పొట్టు తీసాను. ఇప్పుడైతే అల్లం పొట్టు తీసి ఇంకా పక్కన పెట్టేస్తాను. మిక్సీ పట్టేసుకోవాలి. ఈరోజు ఏంటో లేట్‌గా లేచానా, లేట్‌గా లేవడం ఏమో కానీ అసలు నాకు హెల్త్ అయితే బాగాలేదనమాట. ఫీవర్‌గా ఉంది. గొంతులో నొప్పి, మంట, జలుబు చేసింది, హెడ్‌ఏక్ వస్తుంది. అస్సలు బాలేదండి. అదే చెప్తూ ఉన్నాననమాట. డైరెక్ట్‌గానే మాట్లాడకుండా చెప్పాను కానీ, ఇంక పక్కన చాలా డిస్టర్బెన్స్‌గా ఉందని చెప్పేసి మళ్ళీ వాయిస్‌లో అయితే చెప్తూ ఉన్నాననమాట. గొంతులో మండుతుందండి. ఏదైనా ఇన్ఫెక్షన్ అయిందా ఏంటి అర్థం కాలేదు నాకైతే. ఫీవర్ వచ్చినట్టుగా కూడా ఉందనమాట. నాకైతే బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఫీవర్‌గా ఉంది. ఏంటోనండి అసలు ఒకరికి బావుంది అంటే ఒకరికి బాగుండట్లేదు. మొన్న 2 డేస్ మా వారికి ఫుల్ కోల్డ్ అనమాట. పాపం నిద్ర కూడా పోలేదని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఈ నిన్నటి నుండి నాకనమాట కోల్డ్ చేసింది. ఇంకా జ్వరము అండ్ జ్వరము అంటే నాకు ఈ గొంతు నొప్పి, గొంతు మంట ఈ వీటితోని జ్వరం వచ్చేసిందా ఏంటో అర్థం కావట్లేదు. అది కూడా లో ఫీవరే. పైనకి మాత్రం అంత నాకు ఫీవర్‌గా ఏమి లేదు గానీ, లో ఫీవరే నాకు అలా ఉందనమాట. మొత్తానికైతే ఈరోజు పనులైతే చాలా ఉన్నాయి. షాప్‌కైతే వెళ్ళలేదండి. లాస్ట్ వీక్ ఎలాగో షాప్‌కి వెళ్ళాను కదా అని చెప్పేసి ఈ వీక్ హాలిడే తీసేసుకున్నాను. మా వారన్నారు బాలేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు కదా! ఎందుకు షాపు షాపు అంటావు అని చెప్పేసి. ఎవరిది వాళ్ళకే అర్థమవుతది. నీ నీ వరకు నీకెట్లనో నా వరకు నాకట్లా అని నేను అంటూ ఉంటాననమాట.
నేనేమో మా వారిని ఉండమని చెప్పా అంటే మా వారేమో వెళ్తా ఉంటారు. నన్ను కూడా అంతే అంటారు. రెస్ట్ తీసుకోవచ్చు కదా! ఎందుకు? నువ్వేమైనా నాలాగా వేరే వాళ్ళ దగ్గరికెళ్తున్నావు వర్క్‌కి, నీ షాపే కదా! రెస్ట్ తీసుకోవచ్చు కదా! అని అంటారు. నేనంటాను వేరే వాళ్ళది అంటేనే ఇంకొంచెం నెగ్లెక్ట్‌గా ఉండొచ్చు కానీ మనది మనం కాబట్టి ఇంకా కేర్‌ఫుల్‌గా ఉండాలి. అంతా మన బాధ్యతే ఉంటది. మన రెస్పాన్సిబిలిటీ ఉంటది. కస్టమర్స్ అడిగితే మనమే సమాధానం చెప్పాలి కాబట్టి మనదే ఉంటది ముఖ్యంగా. నీదేముంది నువ్వు వెళ్తావు, వస్తావు. కానీ నాది అలా ఉంటది. నాది ఎప్పుడు 24 అవర్స్ వర్క్ అనేది నాకు ఆన్ ఆన్ ఉంటదని చెప్పేసి నేను చెప్తూ ఉంటాననమాట. నిజమే కదండీ మరి. మన బిజినెస్ మనం చూసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తదనమాట. ఇంక నిన్న సిలిండరే తీసుకొచ్చారు కదా! అది అక్కడ పక్కన పెట్టి అట్లనే ఉంది. మా వారికి చెప్పాను కానీ మర్చిపోయారు లోపల పెట్టమంటే. ఇంకొకసారి 2 సిలిండర్లు ఒక దగ్గర పెట్టొద్దని కొంతమంది చెప్తూ ఉంటారు కానీ ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ప్లేస్ లేనప్పుడు ఒక దగ్గరే పెట్టేస్తామనమాట మేము కూడా 2 సిలిండర్లు. ఇప్పుడైతే ఇవన్నీ కూడా తొక్కతీసి మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇప్పుడైతే ఇంకా వంట అయితే చేస్తున్నా, టమాటా కర్రీ. ఇదిగోండి, ఈ మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయాలి. టమాటాలు అయితే కట్ చేస్తున్నా, లోపు ఫాస్ట్ ఫాస్ట్గా. కూర అయితే ఇంకా పొయ్యి మీద వేసేసాను. ఇదిగోండి, నేను పొద్దున్నే ఇంకా నానబెట్టేసాను దోశలకి. మినప్పప్పు, ఇంకా రైస్, పచ్చిశనగపప్పు కొంచెం, తర్వాత ఇక మెంతులు, ఇవన్నీ కూడా నానబెట్టేసాను. 3కో 4కి అట్లా ఇంకా మిక్సీ పట్టేసి పెట్టుకున్నామని. నేను టమాటాలు కూడా అన్నీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. మా వారైతే బయట తీసుకొచ్చారనమాట. మార్కెట్లో చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి మొన్న వాళ్ళు, అది కాక అస్సలు బాగాలేవు అనమాట. మేము కొంచెం లేట్గా వెళ్ళేసరికి అసలు బాగాలేవు అయ్యి, అందుకనే ఇంకా బయట అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే నీట్గా కడిగి ఇప్పుడైతే దీంట్లో పెట్టేసుకున్నా. కొంచెం తడి ఆరిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అల్లం వెల్లుల్లి అయితే ఇంకా పొట్టు అయితే తీసాను, ఇంకా అది మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కడిగి ఆరబెట్టేసిన, అవి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కాలిపోయింది.
ఇదేమో కిందికి వంగిపోతుంది. ఇంకొక పొయ్యి అయితే ఆల్రెడీ ఒకటి ఇరిగిపోయింది. ఇది ఏం చేయాలో ఏమో. కూర అయితే అయిపోయింది, అన్నం మీద తినేసేయాలి. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు నేను, ఆకలేస్తుంది. కూర అయితే ఇంకా ఆఫ్ చేసేసిన. వేడి వేడిగా రైస్ కర్రీ, టమాటా కర్రీ. ఇదిగోండి ఇప్పుడైతే షర్ట్స్ అన్నీ కూడా ఒక 6-7 షర్ట్స్ ఐరన్ చేసిన. పిల్లల స్కూల్ యూనిఫామ్స్ మా ఆయన ఒక 5 ఇంకా అవి ఐరన్ చేసి పక్కన పెట్టేసిన. షూలు కూడా కడిగేసిన. ఇంకా బ్యాగులు అయితే అవి కూడా వాష్ చేసేసిన. టైం అయితే చాలా అయిపోతుంది. ఇంకా గొంతులో అయితే ఎట్లనో ఉందండి, అస్సలు బాగాలేదు. ఇంకా టాబ్లెట్ అని తెప్పించుకొని వేసుకోవాలి. ఆ గొంతులో అంటే నసనసగా ఉంది, మరి అది జలుబు ఏంటో అర్థం కావట్లేదు. లైట్గా ఫీవర్గా అనిపిస్తుంది. ఏంటో సండే వస్తే హ్యాపీగా ఉందామంటే అస్సలు కుదరదు అనమాట. నా ఫేస్ అయితే 1 అవుతుంది ఇప్పుడు, మధ్యాహ్నం 1 o'clock అవుతుంది. నేను ఇంతవరకు ఫ్రెష్ అవ్వలేదు, అన్నం అయితే తినేసాను. గొంతులో అయితే ఏదోలా ఉందండి, అసలు మండినట్టుగా అవుతుంది గొంతులు ఇక్కడ. అండ్ జలుబు చేస్తే ఎట్లా వస్తుందో అట్లా, కానీ జలుబు అయితే నాకు అంత కనిపించట్లేదు పైకి. మరి ఏంటో ఏమైందో. ఓకే, ఇక ఈరోజు బట్టలు ఒక్కసారి వేసేద్దాం అనుకుంటున్నాను. ఒక ట్రిప్ వేసేస్తే అయిపోతుంది. ఇంకా చూడాలి, ఇంకా కట్ చేసేటివి ఉన్నాయి. ఒక కస్టమర్ అయితే మళ్ళీ ఇప్పుడు బ్లౌజులు అయితే ఒక బ్లౌజ్ అయితే పంపించారనమాట. శారీ బ్లౌజు ఇంటికి పంపించారు. సండే షాప్ బంద్ ఉన్నా కూడా ఇంకా ఇంటికి వస్తారనమాట. చూద్దాం, ఇంకా కొద్ది రోజులు ఈ బాధలు తప్పలేండి. షాప్ బంద్ ఉంటే ఇక్కడ దాకా రావడం, కొన్ని రోజులు అయితే ఇంకా డైరెక్ట్ ఇంటికి రావచ్చు. అండ్ నేనేమంటున్నాను మీకు అర్థమైందా? ఓకేలేండి. ఇంకా సండే అయితే నేను వ్లాగ్ అయితే పెట్టలేదు కదండి, ఎందుకంటే ఇంకా సండే అంటే అందరు బిజీ బిజీగా ఉంటారు కదండి, అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ చూపరు. నార్మల్గానే మన ఫుల్ వీడియోస్కి వ్యూస్ అయితే రావట్లేదు, ఇంకా మళ్ళీ ఎందుకులే సండే రోజు పెట్టడం అని చెప్పేసి సండే రోజు మాత్రం స్కిప్ చేసేసాను. చూద్దాం ముందు ముందు ట్రై చేద్దాం. ఇప్పుడైతే ఎప్పటికప్పటికి అనుకుంటూనే ఉంటున్నాను, అంటే కొంచెం వర్క్ తక్కువైన కొద్దీ ఇంకా మంచిగా వీడియోస్ మీద ఫోకస్ పెడతాము అని చెప్పేసి. కానీ ఆ వర్క్ తగ్గట్లేదు, మన వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్స్ పెరగట్లేదేమో అనిపిస్తుంది. ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంది. ఓకే, మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా బ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి, రాకుండా అయితే ఏముండవు. ఓకేనా?
టైం అయితే ఇప్పుడు 3:30 ఏమో అవుతుందండి. ఆ టైంకి అయితే లేచాననమాట. నిద్రపోలేదు కానీ ఏదోలా ఉందండి. అస్సలు బాలేదు. ఇంక అందుకనే పడుకొని ఉన్నాను. ఫుల్ కోల్డ్ చేసింది. ముఖ్యంగా గొంతులో మండుతుందండి. మంట ఏదోలా ఉంది. అస్సలు బాలేదు. ఫీవర్ వచ్చినట్టుగా ఉంది. టాబ్లెట్లు వేసుకోవాలంటే కూడా భయమేస్తుంది నాకైతే. ఇంకా టాబ్లెట్ అయితే వేసుకోలేదు. ఇంక మా వారేమో టాబ్లెట్ వేసుకోలేదంటే హాస్పిటల్‌కి వెళ్ళు అని అంటున్నారు. కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. టాబ్లెట్ కూడా వేసుకోలేదు. మార్నింగ్ నుండి అలా బాలేకపోయినా కూడా పనులు చేసుకుంటూనే ఉన్నాను. కాసేపు అట్లా పడుకుంటూ, లేచుకుంటూ ఇంకా వర్క్ అయితే చూసుకున్నాను అనమాట. డ్రెస్సులు కట్ చేద్దామని తెచ్చాను కానీ అస్సలు కుదరలేదండి. ఇంక నాకు అసలు ఓపిక లేకుండే, ఇంట్రెస్ట్ కూడా లేకుండే. ఛీ! ఏంది రోజు అదే పని, మళ్ళీ ఇప్పుడు సండే ఇంటికాడ ఉన్నా కూడా అదే పనా, ఎందుకులే ఈరోజు వదిలేద్దామని చెప్పేసి అసలు ఇంకా వాటి జోలికే పోలేదు. ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారు. తనైతే ఇంకా బ్లౌజు, శారీ అయితే పంపించారనమాట. ఇంకా ఈరోజైతే రేపటి వరకు ఇవ్వమన్నారనమాట. వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉందంట అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చారు. తీసుకున్నాను, పక్కన పెట్టేశాను. కానీ ఇంకా అది కూడా లైనింగ్ ఏం లేదు కట్ చేద్దామన్నా కూడా. ఇంకా షాప్కి వెళ్ళాలి, ఎందుకులే రేపు కట్ చేసి కుట్టేద్దాంలే, రేపు టైం ఉంది కదా, రేపు ఈవినింగ్ కదా అని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఏమంటారు మిరియాల రసం అయితే చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. సండే కదా అక్క ఏంటి చికెన్ మటన్ లేదంటే హెల్తే బాగలేదు కదండీ. అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు నాకు. అందుకని మిరియాల రసం అయితే హ్యాపీగా తినొచ్చు. కొంచెం తాగినా కూడా మనకి హెల్త్‌కి చాలా మంచిదనమాట. ఇలా ఫీవర్‌గా ఉన్నప్పుడు, గొంతు బాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు అని చెప్పేసి ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక టమాటా, 4, 5 ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. చింతపండు కొంచెం నానబెట్టేసాను. అయితే మనం పచ్చిమిర్చి ప్లేస్‌లో ఎండుమిర్చి తీసుకోవాలి. కానీ నేను ఎండుమిర్చి లేవని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక వేరే కారం అయితే అవసరం లేదు. దీనికి మసాలాగా అయితే ఇంకా నేనైతే రోట్లో అయితే రుబ్బుతున్నాను. ఏంటి అంటే కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, తర్వాత ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఈ 3 కూడా కలిపి దంచేసేయాలి. మిక్సీ పట్టుకుంటే అంత బాగుండదు. కచ్చపచ్చగా రోట్లో ఇలా దంచి తీసుకోవాలి. నేనైతే రోలు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. వాటినైతే తీసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఇంకా మిరియాలనమాట. మిరియాలు ఇక కారం మనం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసేసుకోవాలి మిరియాల రసం. మిరియాల రసానికి ఎక్కువగా మనకు మిరియాలే పడతాయన్నమాట. అందుకని మిరియాల ఇంకా తీసుకుంటున్నాను.
ఇవైతే కచ్చపచ్చగా దంచుకోవాలి. మిరియాలు కూడా తీసుకుంటున్నాను చూడండి ఎన్ని తీసుకుంటున్నాను అనేది. నేనైతే కొంచెం రేపటి వరకు ఉన్నా పర్లేదని చెప్పేసి తీసుకుంటున్నాను ఎక్కువనే. అలాగే మిరియాల రసం అనేది ఇంకా కొంచెం తాగితే ఇంకా మంచిది. ఫీవరు, జలుబు ఇలాంటివి ఉంటే తొందరగా తక్కువైతాయట, రిలీఫ్ అవుతాయి అనమాట. అందుకనే కొంచెం ఎక్కువనే చేద్దాం అనుకుంటున్నాను రసము. కానీ మా జస్సుకు కూడా చాలా ఇష్టం అనమాట మిరియాల రసము. చాలా రోజులైంది నిజం చెప్పాలంటే. మనకి ఇలా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ వస్తేనే గుర్తుకొస్తాయి కొన్ని వంటలు అయితే, అంతకుముందు అసలు గుర్తుకు రావన్నమాట. పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించేది. కానీ ఇప్పుడు నాకు మిరియాల రసంతోనే తినాలనిపిస్తుంది, అన్నమైనా లేదా కొంచెం తాగడమైనా. ఇంకా అందుకని ఆయిల్ వేసేసి కొన్ని తాలింపు గింజలు అయితే వేసాను. తాలింపు గింజలకు బదులు దీంట్లో ఎక్కువగానైతే ఆవాలు వేసేసాను. ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు పసుపు వేసుకోవాలి. యాక్చువల్గా పసుపు తర్వాత మనం టమాటా అయితే కట్ చేసుకున్నాం కదా, టమాటా పచ్చిమిర్చి రెండు అవి అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఈ టమాటాలు ఉంటాయి కదా, అవి కూడా మెత్తబడాలన్నమాట. ముందైతే ఈ ఏమంటారు మిర్చి అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసేసుకుందాము. ఇంక ఇప్పుడైతే దీంట్లో పసుపు అయితే వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసి మనం ఇంతకుముందు రోట్లో రుబ్బేసి పెట్టుకున్నాం కదా, అంటే రోట్లో దంచినాం కదా, అంటే నేనేమి మెత్తగా రుబ్బలేదులేండి వాటిని, లైట్గా. ఇంక ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఈ టమాటాలు అయితే మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఈరోజు అయితే నాన్ వెజ్ అయితే ఏం లేదు. ఇంకా అస్సలు బాగాలేదండి గొంతు. మా వారు అప్పటికే అంటున్నారు, ఏంటి నువ్వు నాన్ వెజ్ లేకుండా ఉండవు కదా సండే వస్తే, ఈరోజు ఏంటి అని. ఎందుకంటే నేను కాల్ చేసి చెప్పాను అనమాట, ఈరోజు మిరియాల రసం చేస్తున్నాను అని అంటే మా వారు అన్నారు, అయ్యో పాపం మిరియాల రసం చేసుకుంటున్నావా అని నా మీద జాలి చూపించారనమాట. కామెడీగా అనిపించింది ఆయనకి, ఎందుకంటే సండే ఒక్కరోజునే నాన్ వెజ్ తినాలి అని నా ఫీలింగ్ అనమాట.
మిరియాల రసం అయితే అయిపోయిందండి.
అందుకని ఇంక ఈరోజు నేనే వద్దనేసరికి మా ఆయన షాక్ అయిపోయారు.
నేను ఇది చేసే ప్రాసెస్ అంతా కూడా వీడియో షూట్ చేశాను, కానీ ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది.
ఇప్పుడైతే మిరియాల రసం అయితే అయిపోయిందండి. యాక్చువల్గా నేను మొత్తం షూట్ చేశాను కానీ వీడియో క్లిప్ అనేది డిలీట్ అయిపోయింది.
ఇంకా ఫస్ట్ అయితే నేను తాలింపులో అయితే ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత అవి మరిగిన తర్వాత అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటా ఒక్కటి మంచిగా చిన్నగా తరిగేసి వేసాను.
అయితే నేను టమాటాలు వేసాను కదా, టమాటాలు వేసిన తర్వాత మగ్గిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి అవి ఉన్నాయి కదా, అవి వేసేసాను. అవి వేసిన తర్వాత ఇంకా చింతపండు చారు వేసాను అనమాట.
అది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా పసుపు, కొంచెం సాల్ట్, తర్వాత ఇంత మనము రసం కోసం మిరియాలు, చిన్నులపాయలు, తర్వాత జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకున్నా.
చింతపండు చారు వేసి దాంట్లో ఇంకా మనం పులుపు ఎక్కువ ఉండకుండా కొంచెం వాటర్ అయితే ఎక్కువనే వేసుకున్నాను. వేసేసుకొని ఇంక తర్వాత దాంట్లో కరివేపాకు వేసాను, కొత్తిమీర వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా మరిగేటప్పుడే ఇంకా నేను కొంచెం ఇంగువ అయితే వేసేసాను అనమాట.
తర్వాత చింతపండు చారు వేసుకొని ఇంకా కొంచెం మరిగిన తర్వాత ఇంకా ఇదిగోండి ఇలా కరివేపాకు రెమ్మలతో సహా వేసాను.
ఇది ప్రాసెస్. ఇంకా ఇంగు వేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉందనమాట. అయితే కరివేపాకు ఆకులు కాకుండా రెమ్మలకి రెమ్మలే వేసాను.
తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసాను.
మంచిగా రసం అనేది బాగా ఉంటుంది టేస్టీగా అని చెప్పేసి.
ఇంకా లాస్ట్లో కొంచెం ఇంగువ వేసాను. మొత్తానికి మంచిగా మరిగిపోయింది అనమాట.
చూసారు కదా, అసలు ఎంత చూస్తేనే ఎమ్మీగా ఉంది కదా.
ఒక 5-10 మినిట్స్ మరిగిన తర్వాత మొత్తానికి చారు అయితే ఇలా రెడీ అయిపోయింది.
ఇంకా తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇప్పుడే వేడి రైస్ అయితే పెట్టేశాను.
ఆ వీడియో క్లిప్ అంతా నేను షూట్ చేశాను కానీ అది డిలీట్ అయిపోయింది.
వేడి వేడిగా రైస్, వేడివేడిగా సూపు, ఈ మిరియాల రసంతోనే తింటే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
అందుకే మళ్ళీ మీకు చెప్పాను ఎలా చేస్తాను ఏంటి అనేది. మొత్తానికైతే చాలా బాగా మరిగిపోయింది. ఇంగువ వేసాను, టేస్ట్ బాగుంటుందని.
గొంతు అయితే బాగాలేదండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా, అంటే <coughs> మండే రోజు వాయిస్ ఓవర్ ఇచ్చాను. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా అసలు ఘోరంగా ఉందన్నమాట. ఇంకా మిరియాల రసం అయింది, రైస్ అయిపోయింది కదా. ఇంకా నంచుకోవడానికి ఏమైనా లేకపోతే రసం బాగుండదు కదా అని ఇంకా పాపడాలు ఇంట్లో ఉంటే ఆ పాపడాలు అయితే వేపుతున్నాను.
మీ ఏరియాలో ఏమంటారు? మేమైతే పాపడాలే అంటాం. ఇదిగోండి పాపడాలు అయితే రెడీ. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం అయితే పెట్టేస్తా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు టైం అయితే ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. నాకైతే మార్నింగ్ నుండి కూడా ఫుల్ జలుబు చేసింది. నిన్నటి నుండి ఏమో జ్వరం వచ్చింది, ఇంకా గొంతు నొప్పి ఎక్కువ అయిపోయింది, గొంతులో మండుతుంది. ఇప్పుడైతే ఆవిరి పట్టుకున్నా, అందుకే ఒప్పుకున్నా. ఈరోజు అయితే ఇంకా నాన్ వెజ్ అయితే ఏం లేదు. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ అయితే ఏం లేదు. సారీ, ఈరోజు అయితే మిరియాల రసం చేసిన. మిరియాల రసంతో ఇంకా తినాలి. ఇప్పుడే చేసిన వేడివేడిగా రైస్లో అయితే కొంచెం తినాలి, కొంచెం మిరియాల రసం అయితే తాగాలి అనుకుంటున్నా. ఎందుకంటే జలుబు తగ్గిద్ది, అలాగే ఫీవర్ కూడా కొంచెం తగ్గిద్ది. అండ్ మిరియాల రసం ఎలా చేస్తానో చూపిద్దాం అనుకున్నాను కానీ వీడియో షూట్ చేశాను కానీ అదైతే డిలీట్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే నేను వాటర్ వేడి చేసుకొని వాటర్లో అయితే పసుపు అండ్ జెండు బామ్ వేసుకొని ఆవిరి పట్టుకున్నా, అయిపోయింది. ఇంకొంచెం వస్తుంది. ఆవిరి పట్టుకున్న తొందరగా తగ్గిద్దంట, అందుకని ఆవిరి పట్టేసుకున్నా. చదువుకోండి, పిల్లలకైతే ఎగ్జామ్స్, వాళ్ళైతే చదువుతున్నారు. సింకులైపో ముక్కు అంటే జెండు బామ్మ మండుతుంది, జ్వరం అయితే వచ్చింది, ఇంకా జలుబు, గొంతు నొప్పి అయితే బాగా వస్తుందండి. బాగా అంటే బాగా బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని వీడియోస్ ఈ మధ్యలో పెట్టకపోవడానికి కారణం కూడా అదే, అసలు బాగుంటలేదు హెల్త్. హెల్త్ బాగుంటే వీడియోస్ పెడతాను కానీ హెల్త్ బాగుండట్లేదు అసలు. ఎందుకు ఏమవుతుందో అర్థం కావట్లేదు. సిచ్యువేషన్స్ మరీ దారుణంగా ఉన్నాయన్నమాట. ఫీవర్ రావడము, ఇంకా జలుబు, దగ్గులు, ఇలా 2 డేస్ నుండి మా ఆయనకి ఫుల్ జలుబు, మళ్ళీ ఇప్పుడు నాకు జలుబు చేసింది, జ్వరం వచ్చింది.
నేను కొన్ని అయితే ఐరన్ చేసిన బట్టలు అయితే షర్ట్స్ అక్కడ పెట్టేసిన. ఈరోజు అయితే ఆదివారం కదా, చాలా పనులు అయితే ఉంటాయి. ఆ పనులు బాగాలేకపోయినా పనులన్నీ చేసుకున్నాను. మళ్ళీ రేపు కుదరదు కదా అని చెప్పేసి బట్టలు అయితే 3 డేస్ బట్టలు చాలా ఉండే. పైన ఏమో కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, వేద్దాం అనుకుంటే పైన వేయలేదు. ఇక అన్నీ బెడ్రూమ్లోనే వేసాను, కొన్ని బెడ్రూమ్లో కొన్ని బాల్కనీలో వేసాను. 3 డేస్ బట్టలు చాలా ఉండే అసలు. 2 టైమ్స్ ఏమో వేసాను వాషింగ్ మిషన్లో, నిన్న ఒకసారి వేసాను. అలా మొత్తం బట్టలు అయితే ఇంకా ఆరేసాను. మార్నింగ్ వరకు ఆరిపోతాయి ఇక ఫ్యాన్ గాలికి. ఈరోజు అయితే ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ నుండి షూట్ చేద్దాం అనుకున్నాను. అంటే రోజు ఎలాగో కుదరట్లేదు కదా, ఈ రోజైనా షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా మార్నింగ్ నుండి ఫీవరు, ఇంకా అందుకని అసలు కుదరలేదనమాట జ్వరంతోనే. జెండు బామ్ అయితే పక్కన పెట్టేసుకున్నా. నార్మల్ జెండు బామ్ కూడా సాసరి బామ్ పెట్టుకుంటేనే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, లేదంటే ఫుల్ హెడేక్ వస్తుంది నాకు. ఈ జలుబు చేస్తే ఇంకెక్కువ హెడేక్ వస్తుంది. నార్మల్గానే హెడేక్ వస్తుంది కదా డైలీ, ఇంకా దీంతో ఇంకెక్కువ అయిపోయింది అనమాట. వీలైతే ఈరోజే ఈ వీడియో స్టార్ట్ చూస్తాను. డైలీ పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను వీడియోస్, కానీ కుదరట్లేదు. ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. ఈ మధ్య ఏంటో ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ తీరేది ఎప్పుడో ఏమో ఇంకా తెలియట్లేదు. ఇప్పుడైతే పడుకోవాలనిపిస్తుంది, ఇంకా పడుకుంటాను కాసేపు అయితే. ఫుల్ హెడేక్ వస్తుంది, కళ్ళు కూడా బాగా గుంజుతున్నాయి నాకైతే. నిద్ర సరిగా లేదు, నైట్ అసలు నిద్ర పట్టట్లేదు, దానివల్ల హెడేక్ వస్తుంది, ఫీవరు, ఇంకా జ్వరం కూడా అంతే, లో జ్వరం వస్తుంది బాగా. ఇంకా బాడీ పెయిన్స్ అసలు తగ్గట్లేదు. ఇంకా నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను, కానీ ఇంక ఈరోజు అయితే వెళ్ళట్లేదు. Okay friends.